నమస్తే, nigha news కి స్వాగతం. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరపల్లి గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవంగా పదకొండు రోజుల పాటు జరిగినవి. అమ్మవారిని ప్రతిష్ఠించి ప్రతిరోజు గణపతి పూజ, పంచామృత అభిషేకంలో అలంకరణ, హారతి, కుంకుమ పూజలు ఘనంగా జరగగా సాయంత్రం హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ కనకదుర్గ అమ్మవారి పదకొండు రోజులు పదకొండు అవతారములలో భక్తులకు దర్శనం ఇవ్వగా తన్మయత్వంతో అమ్మవారిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. చివరి రోజు శ్రీరాజరాజేశ్వరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేలాది మంది భక్తులు వచ్చి తీర్థ ప్రసాదాలను స్వీకరించి మధ్యాహ్నం అన్నప్రసాద వితరణలో పాల్గొన్నారు. సాయంత్రం ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు పద్మ దంపతులు చండీ హోమంలో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పూర్ణాహుతితో హోమాలు ముగించారు. అనంతరం శమి పూజ నిర్వహించారు.
నవరత్న కుంకుమాదపయాం ధర్మాగ్రాక్ష దీపం నైవేద్యం చాలండి. నైవేద్యం సమర్పయామి. కొబ్బరికాయ కూడా కొట్టేయండి. అమ్మ ఇంకెవరు పూజ చేయకూడదు. అమ్మ మా నాన్న దయచేసి కిందకి వెళ్ళిపోండి అందరూ. ఎవరు పూజ చేయకూడదు. ఆకులు తెంపకూడదు. పూజ చేయకండి, ఒక నిమిషం ఆగండి. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి. శమే శమే శమేతే శమేతే పాపం శస్య ఫలోద్ధారి రామస్య ప్రియదర్శిని శమే శమయతే పాపం శమే శత్రు వినాశని వినాశని పునరుద్ధారి రామస్య రామస్య ప్రియదర్శిని ప్రియదర్శిని పాపం పాపం శమే శమే శత్రు శత్రు వినాశని వినాశ.
లోని దశమి సందర్భంగా దశమి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఒక్కొక్క అవతారము జరుగుతున్నది. ఈ అవతారములో హోమములు అన్ని కూడా జరిగాయి. కాకరాపల్లి గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క దేవుని ప్రతి అవతారం కూడా దర్శనం చేసుకున్నారు. ఈ యొక్క తొమ్మిది అవతారములు కూడా హోమంతోని వేద మంత్రాలతోని మన బ్రాహ్మణులు తల్లిని శక్తివంతమైన రూపంగా తయారు చేసి ప్రజలందరికీ కూడా ఏ ఇబ్బందులు ఉన్నా వాళ్ళ యొక్క ఆరోగ్యములు గాని సంపద గాని అన్ని కూడా కలిగజేసేలాగా ఈ తొమ్మిది అవతారములు కూడా కలిగజేశారు. ఈ రోజు దశమి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అవతారము శాంతమైనది కాబట్టి ఈ రోజు మా కాకరాపల్లి దుర్గమ్మ గుడి దగ్గర చండీ హోమం జరిగినది. చండీ హోమం అంటే ప్రజల యొక్క సౌకర్యాలు, వాళ్ళ యొక్క ఆరోగ్యాలు, వాళ్ళ యొక్క సంపద కూడా బాగా ఉండాలనే ఉద్దేశం మీద ఈ చండీ హోమం జరుగుతున్నది. ఈ చండీ హోమంలో చాలా అన్ని రకాల యొక్క మూలికలు వేసి ఈ హోమం జరగడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఆ రోజు పాండవులు ఆయుధాలని జమ్మి చెట్టు మీద పెట్టడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు శమి పూజ కూడా జరిగింది. ఈ శమి పూజ అంటే పాండవులు విజయాన్ని చేకూర్చారు కాబట్టి ఈ రోజు ఈ దశమి అనే సందర్భం వచ్చినది. కాబట్టి శమి పూజ అయిన తర్వాత కూడా మా గ్రామంలో తెప్పోత్సవ కార్యక్రమం కూడా జరిగింది. ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో మందుగు సామగ్రిలతో పాటు ఈ తప్పుడు గుళ్ళతో అదేవిధంగా కోలాటములతో అంగరంగ వైభవంగా ఈ దశమి సందర్భంగా ఈ పది రోజులు కూడా కాకరాపల్లిలో ఎక్కడా లేని భక్తి భావంతో చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వచ్చి ఈ రోజు అన్నసంతర్పణ కార్యక్రమము అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తులు వచ్చి ఈ అన్న సందర్భంలో పాల్పంచుకుని ఈ యొక్క ప్రసాదం స్వీకరించారు. ఇప్పటికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతున్నది. ఎవరైనా వచ్చినట్లయితే భోజనాలు కూడా ఏర్పాటు జరిగింది. కాకరాపల్లి గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మీ యొక్క కోరికలు, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఈ సంవత్సరం పాటు తీర్చాలని మన కాకరాపల్లి దుర్గమ్మ దేవుని మేము అందరం కూడా కోరుకుంటూ, మళ్ళీ వచ్చే సంవత్సరము ఈ మీడియా వారైతేనే, మన ఈ చైర్మన్ గారు అయితేనే, గ్రామ ప్రజలైతేనే మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా జరపడానికి కాకరాపల్లి గ్రామ ప్రజలు, యువత అందరూ కోరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాకరాపల్లి దుర్గమ్మ వారు నేను చెప్తే నాకు ఒక భక్తి భావంతో ఏదో రకంగా వెళ్ళిపోతాను. అందు గురించి మా కాకరాపల్లి దుర్గమ్మ వారు ఒక్కసారి ఏ భక్తులైనా సరే దేవీ నవరాత్రి చివరికల్లా ఉంటాడు. ఇంచేతంటే ఆ అమ్మ మహిమ అలాంటిది, మరి అమ్మ రూపం అలాంటిది, ఆ అమ్మ ఎవరికి ఇవ్వాలో అందరికీ కూడా ఇస్తుంది. ఈ దేవీ నవరాత్రులు పదకొండు రోజులు చేశాం. ఈ పదకొండు రోజులు కూడా గ్రామస్తులు అమ్మా నువ్వు కావాలి, మేమెంతో శ్రద్ధ శ్రద్ధలతో మీ పూజా కార్యక్రమం మేము చేస్తున్నాం, అలాగే మేము ఏదైతే కోరుకున్నామో మా కోరికలు తీర్చమ్మా అని వాళ్ళందరికీ కూడా ఏదో ఎంతో ఎక్కడా కూడా మన లాభం చేకూరుతుందని వాళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. మరి అమ్మ కూడా చాలా మహిమగలమ్మ మా అమ్మ. నేను కూడా ఇక్కడ ఇవాళ పదకొండు రోజులు అంటే కాల్ చేసి కాల్ ఎక్కలేదు. అలాంటిది నాకు ఏం చెప్పాలో ఆ చెప్పడం నేను చేయను, అది చెప్పాలో అమ్మవారు చెప్పడం నేను చేయను అంతే. అదే పక్కన వాళ్ళు ఏమనుకున్నారు, పిచ్చోళ్ళ పారిపోయాడు, పిచ్చోళ్ళ పారిపోయాడు, పిచ్చోళ్ళ పారిపోలేదు నేను. నేను ఆవిడ ఆవిడ చెప్తుంటే నేను చేస్తున్నాను ఆ పని అంతానే. అందరి డబ్బులు నా డబ్బులు కాదు, అందరి డబ్బులు డబ్బుల కోసం పక్కన కాదు, అమ్మ సేవలో పాల్గొనాలి. ఎవరైనా సరే అమ్మ సేవ చేసిన వాళ్ళకి ఎంతో మంది మేలు జరిగింది. అందు గురించి ఇవాళ మా అమ్మవారికి దేవీ నవరాత్రులు పదకొండు రోజులు ప్రతిరోజు కూడా అవతారం, ప్రతిరోజుకి ఒక అమ్మ, ప్రతిరోజుకి ఒక సంకల్పన, పెద్ద సంకల్పన, మళ్ళీ వెంటనే అభిషేకాలు ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజా కార్యక్రమంలో ముందుండి నడిపించిన ప్రజలందరికీ జయప్రదం చేసుకుంటూ అది శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇంకా ఈ రోజు మా అమ్మవారికి తెప్ప తెప్పోత్సవం జరుగుతుంది. నేను ఈ కార్యక్రమం చేయడానికి కారణం అందరూ సపోర్ట్ తో చేస్తున్నాను. నా ఒక్కరిదే మీరు అందరూ అనుకుంటున్నారు కానీ నా ఒక్కరికి కాదు, మీరందరికీ కాకరాపల్లి గ్రామ ప్రజలందరికీ నా ఒక్కరికి కాదు. ఇదన్నీ విజయవంతంగా ఏదైనా ఇంకేమైనా నా దగ్గర డబ్బు ఉండదు లేదని అడగలేదు. వచ్చి తెచ్చెత్తనే ఖర్చు పెడతాను ఇక్కడ, నా ఒక్కరి డబ్బు కాదు ఇది, అందరికీ అందరికీ కూడా చేయపరచాలి. మా కాకరాపల్లి కనకదుర్గమ్మ అంటే చాలా భక్తి కల తల్లి. అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంటలు కలగాలి, పిల్లలకు చదువు రావాలి, మంచి ఉద్యోగాలు రావాలి, మా పాడి పంటలు కలపాలి, వ్యాపారం చేసుకునే వ్యాపార అభివృద్ధి చెందాలి. మా ఊరే కాదు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఇవాళ ఎంతో వేలాది మంది కార్యక్రమానికి పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఈ అమ్మ మహిళ ఈ అమ్మని చూస్తే మన కోరికలు తీరుతాయని ఎక్కడి నుంచో వచ్చి ఈ అమ్మని దర్శించుకున్నారు. అలాగే మరి వీరందరినీ కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో వ్యాపారం చేసుకునే వ్యాపారాలు అన్ని కూడా సమకూర్చాలని అమ్మని చేరుకుంటూ, మరి ఇంకా భవిష్యత్తులో నాకు ఇచ్చిన పనిని నన్ను నా చేత చేయించుకుంటే ఇంకా రంగు రంగు వైభవంగా చేస్తారని ఈ మీడియా ద్వారా అందరికీ చెప్పుకుంటూ మరి ఇంకా సెలవు తీసుకుంటున్నాను.